హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి మ్యాంగో డెజర్ట్ అండి. సగ్గు బియ్యంతో చాలా టేస్టీగా, చాలా క్రీమీగా, సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాము. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను చేసి తిన్నాను, 2-3 టైమ్స్ చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం రండి. మీరు ఎంత క్వాలిటీ తీసుకుంటారో దాని తగ్గట్టు నేను 3 మామిడి పళ్ళకి 1 కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఇలా వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్నానండి. ఇవి నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 to 10 minutes cook అయితే చాలు. అది కొంచెం సిల్కీగా కుక్ అవుతుంది. ఇది చూసారుగా మనకు కనిపిస్తుంది. కొంచెం వాటర్ ఎక్కువ పెట్టుకుని నేను ఒక చిన్న బౌల్ పెట్టింది, కొంచెం గట్టిగా అనిపిస్తున్నాయి. కొంచెం వాటర్ ఎక్కువ పెట్టుకొని పెద్ద బౌల్లో కుక్ చేసుకుంటే కుక్ అవుతాయి. ఇప్పుడు చూసారా బాగా కుక్ అయ్యాయండి. చూసారా వాటర్ అన్నీ ఇది అవుతున్నాయి. అందువల్ల కొంచెం వాటర్ ఎక్కువ పెట్టుకోండి. ఆ సగ్గుబియ్యాన్ని మనం కుక్ చేసుకుని దీంట్లో ప్రాసెస్ వచ్చి సగ్గుబియ్యం కుక్ చేసేది ఒక్కటేనండి. ఇది ఫిల్టర్ చేసుకొని దాంట్లో నార్మల్ వాటర్, హాట్లో వాటర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి నార్మల్ కూల్ వాటర్తో వీటిని సగ్గు బియ్యం మీద నీళ్ళు పోసుకొని కొంచెం అవన్నీ బాగా అతుక్కోకుండా ఉంటాయి పచ్చి నీళ్ళు పోసుకోవటం వల్ల. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. నేను మ్యాంగోని తోలు తీసేసి ఆ లోపల ఉన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో పెట్టుకున్నాను. మీరు పీల్ చేసుకోండి, పీల్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా పండిన మ్యాంగోస్ తీసుకొని దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండేనండి, కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీము. ఇంక దీంట్లో మనం షుగర్ అనేది యాడ్ చేయము, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్లోనే మనకు షుగర్ అనేది ఉంటుంది కాబట్టి అదే టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కెర కావాల్సిన వాళ్ళు వేసుకోండి. అలా ఈ దీంతో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మ్యాంగో డెజర్ట్ నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. మేమైతే 2 డేస్ కంటిన్యూగా చేసుకొని తిన్నాం. ఇది అంత బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూసారుగా mango puree, condensed milk, fresh cream ఇవన్నీ మటుకేసుకొని నేను మిక్సీ పట్టుకుని ఇంకేం యాడ్ చేయలేదని. దీంట్లో మనం సగ్గు బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఫిల్టర్ చేసి పెట్టుకుందాం కదా, కుక్ చేసుకొని వాటిని దీంట్లో వేసుకొని మ్యాంగో ప్యూరీలు వేసుకొని కలుపుకోండి. స్వీట్ ఏదైనా అటు ఇటు తక్కువగా ఉంటే ఇంకొంచెం కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకొని, నాకు కొంచెం తక్కువ అనిపించింది, సో అందుకని నేను కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇది చేసి పెట్టండి, పిల్లలు చాలా ఎమ్మీగా తింటారు. మనం బయట తెచ్చుకున్న ఐస్ క్రీమ్స్ కన్నా కూడా ఇది ఒకసారి ట్రై చేసి పెట్టండి. చలవా ఉంటుంది, అట్ the same time మనకు క్రీమీగా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా బాగుందండి. ఇంతే అండి మ్యాంగో డెజర్ట్. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి taste. Please like, share, subscribe friends. Thanks for watching. Bye to all. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.